దేవా యేసయ్య, నువ్వెంతో గొప్ప దేవుడవు. నీకు సాధ్యం కానిది ఏదీ లేదని నేను నమ్ముతున్నాను. నువ్వు దేన్నైనా చేయగలవు, దేన్నైనా మార్చగలవు. యేసయ్య, మా నాన్న తాగుబోతుతనాన్ని మార్చండి. తాగుడు బానిసత్వంలో నుంచి తనని విడిపించండి. మా కుటుంబంలో ఉన్న పేదరికాన్ని తీసివేయండి. నా స్కూల్ ఫీజు నాన్న కట్టేలా తన మనస్సును మార్చండి. ఫీజు కట్టేంత డబ్బును నాన్నకు ఇవ్వండి. నా చదువుల్లో నాకు తోడుగా ఉండండి. నేనేం చదివినా గుర్తుండేలా సహాయం చేయండి. పెద్దవారికి గౌరవం ఇచ్చేలా, చిన్నవారితో స్నేహంగా మెలిగేలా నాకు మంచి మనసును దయచేయమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.
జెస్సీ, ఎంత బాగా ప్రార్థన చేశావో తెలుసా?
అమ్మా, మనం ఇలా ప్రతిరోజు మన కోసం, నాన్న కోసం ప్రార్థన చేద్దాం. దాని ద్వారా నాన్న తాగుడు మానేస్తాడంట.
నీకెవరు చెప్పారు?
నా ఫ్రెండ్ చెప్పింది.
సరే, మనం రోజు మీ నాన్న కోసం, మన కుటుంబంలో ఉన్న అందరి కోసం ప్రార్థన చేద్దాం.
సరే అమ్మా.
సరే, వెళ్ళి చదువుకో. అంతలోపు నేను వంట చేస్తాను.
నేను ఆల్రెడీ హోంవర్క్ చేసేస్తానమ్మా. మన ఎదురింటి ప్రశాంతి ఉంది కదా, నా ఫ్రెండ్, తను హాస్టల్ నుంచి వచ్చిందంట. నేను వెళ్ళి పలకరించొస్తాను.
సరే, లేట్ చేయకు, గంటలో రావాలి.
సరే అమ్మా.
బ్లెస్సీ, ఎక్కడికి వెళ్తున్నావు?
ఏం లేదు మమ్మీ, అలా బయటికి వెళ్తున్నాను. ఒక 10 నిమిషాల్లో వస్తాను.
ఈ టైంలో బయటికెందుకు? చదువుకోపో.
తరువాత చదువుతాలే మమ్మీ.
బ్లెస్సీ, నువ్వు ఈ మధ్య అసలు చదవట్లేదు. ఈ విషయం మీ డాడీకి తెలిస్తే ఖచ్చితంగా కోపడతాడు. నేను ఏమీ అనట్లేదని నువ్వు బుక్కు పట్టడమే మానేశావు. మీ డాడీకి చెప్పమంటావా?
అబ్బా మమ్మీ, స్కూల్లో చదివి ఇంట్లో చదివి ఏంటి ఈ తలనొప్పి? కాస్తైనా మైండ్కు రిలీఫ్ ఇవ్వాలి కదా.
రిలీఫ్ ఇచ్చేంత నువ్వేం చదవట్లేదులే. వెళ్ళు, వెళ్ళి బుక్ తీ. మీ డాడీ వచ్చే టైం అయింది.
సరేలే.
హే, ఏం చేస్తున్నారు?
వచ్చేసారా?
సిరి, బాగా హెడేక్గా ఉంది, కాస్త కాఫీ ఇవ్వవా?
సరేనండి.
ఏం చదువుతున్నావు బ్లెస్సీ?
Science daddy.
Science కాదు, మ్యాథ్స్ ప్రాక్టీస్ చేయి. నీ ఫ్యూచర్లో అదే ఉపయోగపడుతుంది.
డాడీ, చదవమని చెప్తావు, ఓకే. ఏది చదవాలో కూడా నువ్వే చెప్తావా? నాకు రాని సబ్జెక్టు కదా, నేను ఎక్కువ చదవాలి.
సరే సరే, ఎందుకంత కోపం? మ్యాథ్స్ కూడా ఇంపార్టెంట్ అని అంటున్నాను. నువ్వు చదవడమే కదా నాకు కావాల్సింది. ఏంటి, ఏమైనా అన్నావా బ్లెస్సీని?
లేదు, ఎందుకు?
కొంచెం కోపంగా ఉంటేను.
బయటికి వెళ్తానంటే వద్దని చదువుకోమని చెప్పాను, అంతే.
ఓ సరేలే. బ్లెస్సీ,
హా డాడీ.
పడుకున్నావా? డిస్టర్బ్ చేశానా?
లేదు డాడీ.
చాక్లెట్స్ మా ఫ్రెండు అబ్రోడ్ నుంచి పంపించాడు.
వావ్, అవునా? Thank you daddy.
చూడమ్మా, ఇప్పుడు నీకు చదువు అంటే ఇష్టం లేకపోవచ్చు, చదవటం నేర్చుకోవడం నచ్చకపోవచ్చు. కానీ ఒక ఏజ్ వచ్చాక లేదా కొన్ని దారుణమైన పరిస్థితులు మనల్ని అలుముకున్నప్పుడు చదువు విలువ మనకు తెలుస్తుంది. కానీ అప్పుడు తగిన సమయం ఉండదు. పశ్చాత్తాపం చెందుతాం, కానీ ఫలితము ఉండదు. ఒకప్పుడు చదువు లేకున్నా ఈజీగా లైఫ్ని నడిపించారు, ఎందుకంటే తమ పని తాము చేసుకుంటూ వెళ్ళిపోయేవారు కాబట్టి. కానీ ఇప్పుడు అలా లేదు. ఎవరిని మోసం చేద్దాం, ఎవరి పనుల్లో అడ్డంకిగా ఉండి వాళ్ళ సంపాదనను లాక్కుందామని ఎంతోమంది తమ కుయుక్తిని వాడుతూ మనుషులను మోసం చేస్తున్నారు. కాబట్టి మనకు ఖచ్చితంగా మంచి చదువు, తెలివితేటలు ఉండాలి. ఒక దారికి అడ్డుపడ్డారు అంటే వెంటనే ఇంకొక దారిని కనుగొనే విధంగా మనం ఉండాలి. అలా ఉంటేనే నడుస్తుంది. అలాంటి టాలెంట్ చదువు వల్ల కలుగుతుంది. కాబట్టి నాన్న, మనిషికి చదువు చాలా ఇంపార్టెంట్. డాడీ చెప్తుంది అర్థమవుతుంది కదా?
అర్థమవుతుంది డాడీ.
గుడ్. సరే పడుకో, గుడ్ నైట్.
ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నా? ఈరోజు నేను ఫీజు కట్టాలి, కానీ మా డాడీ డబ్బులు ఇవ్వలేదు. మేడం అడిగితే ఏం చెప్పాలో నాకు తెలియట్లేదు, భయంగా ఉంది. అవునా బ్లెస్సీ, ప్రార్థన చేస్తే ఏదైనా జరుగుతుంది అన్నావు కదా, మరి వారం రోజులుగా ప్రతిరోజు నేను ఫీజు కోసం ప్రార్థిస్తున్నాను, అయినా నాకు ఫీజుకి డబ్బులు కలగలేదు. నిజంగా ప్రార్థన నెరవేర్చబడుతుందా అసలు? అంటే అది. హే, మీ అమ్మగారు స్కూల్కి వచ్చారేంటి? మా అమ్మనా? అవును, అటు చూడు.
బాబు, ఇక్కడ ప్రిన్సిపల్ మేడం ఎక్కడుంటారు?
అదిగో ఆ చివరి రూమ్లోనే మేడం ఉంటారు.
ఓ మంచిది బాబు. నమస్తే మేడం. నమస్తే. మీరు? నేను జెసికా వాళ్ళ అమ్మని. ఓ మీరా, రండి కూర్చోండి. అదే మా అమ్మాయి ఫీజు కడదామని వచ్చాను. హా, ఫీజు కోసం నేనే మీకు కాల్ చేద్దామని అనుకుంటున్నాను, మీరే వచ్చారు. చాలా thanks అండి. 60% ఫీజు తగ్గించారు. నిజంగా మీ మేలు మర్చిపోలేను. అదేం లేదు, జెసికా చాలా బాగా చదువుతుంది. అలాంటి ర్యాంకర్స్ మా స్కూల్లో ఉంటే మా స్కూల్కే కదా మంచి పేరు వస్తుంది. చాలా సంతోషం అండి. మా అమ్మాయిని ఇంకా బాగా చదవమని చెప్తాను. మీ స్కూల్కి ఇంకా మంచి పేరు రావాలి. Thank you. సరే మేడం, నేను వెళ్ళొస్తాను. మంచిది.
అమ్మా, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? మేడంని రిక్వెస్ట్ చేయడానికి వచ్చావా? మేడం ఏమంది? కుదరదని చెప్పి ఉంటుంది, ఎందుకంటే ఎన్ని రోజులని ఆమె మాత్రం సైలెంట్గా ఉంటుంది.
నేను ఫీజు కట్టేశాను.
ఏంటి, ఫీజు కట్టావా? డబ్బులు?
అదంతా నీకెందుకులే.
డబ్బులు ఎక్కడివో చెప్పు. నానిచ్చాడా?
లేదమ్మా, తెలిసిన వాళ్ళ దగ్గర అప్పుగా తీసుకున్నాను.
అప్పుగానా? అంటే నానివ్వలేదా? ఇస్తానన్నాడు కదా.
ఇవ్వలేదు. మళ్ళీ నీ చదువు ఆగిపోతుందని నేనే ఈ నిర్ణయం తీసుకున్నాను. నువ్వేం భయపడకు, ఆ డబ్బుల సంగతి నేను చూసుకుంటాను, సరేనా? సరే, నేను ఇంటికి వెళ్తాను.
సరే, జాగ్రత్తగా వెళ్ళు.
సరే.
జెస్సీ, ఇంకా ఎందుకు ఏడుస్తున్నా? మీ అమ్మ ఫీజు కట్టింది కదా. నేను ఫీజు కట్టాలని అనుకున్నాను, కానీ అప్పుగా తీసుకున్న డబ్బులతో కాదు. చూడు, ఎలా అయితే ఏముంది, ఫీజు కట్టేశారు అంతే చాలు. ఆ విషయం వదిలేసి బాగా చదువు. ఎగ్జామ్స్ 2 మంత్స్లో ఉన్నాయి. హా,
హలో, ఎవరు? ఏంటి? ఏ హాస్పిటల్? నేను ఇప్పుడే వస్తున్నాను. ఎక్స్క్యూజ్ మీ, నేను జెసికా వాళ్ళ నాన్నని. తనని ఇక్కడ అడ్మిట్ చేశారంట కదా.
హా, అదిగో ఎమర్జెన్సీ రూమ్లో ఉంది, వెళ్ళండి.
జెస్సీ, నీకెలా ఉంది ఇప్పుడు?
బాగానే ఉంది నాన్న, నేను బాగానే ఉన్నాను.
అసలు ఎలా జరిగింది?
నేను స్కూల్ నుంచి వస్తూ రోడ్ క్రాస్ చేస్తుంటే ఆటో డాష్ ఇచ్చింది.
ఎక్కడున్నాడు వాడు? వాడి సంగతి తెలుస్తాను.
లేదు నాన్న, తన తప్పేం లేదు. నేనే తొందరలో సిగ్నల్ పడకముందే వెళ్ళి ఆటోకి డాష్ ఇచ్చాను.
అయినా సరే వాడు చూసుకోవాలి కదా.
తన తప్పేం లేదు అని చెప్తున్నాను కదా. పైగా ఆయనే నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసి వెళ్ళాడు. హాస్పిటల్ బిల్లు కూడా కట్టి వెళ్ళాడు.
అవునా, సరేలే.
ఎక్స్క్యూజ్ మీ సార్, తనకి డాక్టర్ ఈ మందులు రాశాడు, వెళ్ళి తీసుకురండి.
సరేనండి. అరే, నా దగ్గర డబ్బులు లేవు కదా, ఇప్పుడు ఎలా? సరేలే, ఫస్ట్ ఎంత అవుతుందో కనుక్కుంటాను. తమ్ముడు, ఈ మందులకు ఎంత అవుతుందో చూసి చెప్పవా? 800 అవుతుంది. ఏంటి 800? కానీ నా దగ్గర 50 రూపాయలు మాత్రమే ఉన్నాయి. ఛా, పొద్దున నా దగ్గర 1000 రూపాయలు ఉన్నాయి, కానీ ఆ డబ్బులతో నేను తాగాను. ఇప్పుడు ఆ డబ్బులు ఉపయోగపడేవి కదా. ఆ ఆటో డ్రైవర్ హాస్పిటల్ బిల్లు కట్టి వెళ్ళాడు కాబట్టి సరిపోయింది. లేదంటే నా బిడ్డ పరిస్థితి ఏమయ్యేది? ఏ ముందు చూపు లేకుండా వచ్చిన డబ్బులన్నీ వచ్చినట్టు తాగడానికే ఖర్చు చేస్తున్నాను. ఇలాంటి క్లిష్టమైన పరిస్థితి వచ్చినప్పుడు డబ్బుల కోసం ఎక్కడికని పరిగెత్తగలను? డబ్బు విలువ నాకు ఇప్పుడు అర్థమవుతుంది. కానీ ఇప్పుడు నేనేం చేయాలి? దేవుడా, నేను ఎంత తప్పు చేశానో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నన్ను క్షమించండి. అరే బాబాయ్, మీరేంటి ఇక్కడ? క్రాంతి, నువ్వా? జెస్సీకి యాక్సిడెంట్ అయింది, ఈ హాస్పిటల్లోనే జాయిన్ చేశారు. మందుల కోసం వచ్చాను. అవునా, ఇప్పుడు ఎలా ఉంది తనకు? బానే ఉంది. మరి మందులు తీసుకున్నావా? లేదు క్రాంతి, ప్రజెంట్ చేతిలో 50 రూపాయలు మాత్రమే ఉన్నాయి. మందులకు 800 అవుతుందంట.
చూసావా బాబాయ్, ఇలాంటి పరిస్థితి వస్తుందనే ఈ తాగుడు మానేయమని చెప్తాను. మా నాన్న ఇలా తాగి తాగి చనిపోయాడు. మన కుటుంబంలో ఉన్న పెద్దోడివి నువ్వే. నువ్వు కూడా ఇలా తాగి తాగి ఏం చేద్దాం అనుకుంటున్నావు? దేవుణ్ణి నమ్ముకున్నావని తెలిసాక మేమెంతో సంతోషించాం. పోనీలే, ఇన్నాళ్లకు నిజమైన దేవుణ్ణి తెలుసుకున్నారు. మేము చెప్తే వినలేదు, కనీసం ఆ అద్భుతం ద్వారా అయినా మార్చబడ్డారు అని. కానీ దేవుణ్ణి నమ్ముకున్నాక కూడా నీ ప్రవర్తన మార్చుకోలేదు. ఏదైనా అనుభవంతో తెలుసుకోవడం అలవాటైందిరా. ఆ దేవుని దయవల్లే నా కూతురు బాగుంది. ఇంకా ఇప్పటినుంచి నా అలవాటును మానుకుంటాను. అవును, నువ్వేంటి హాస్పిటల్లో ఉన్నావు? ఏమైంది? ఏం లేదు బాబాయ్, మీ కోడలు ప్రెగ్నెంట్ కదా, డాక్టర్కి చూపించడానికి తీసుకొచ్చాను. అవునా, సరే మీరు వెళ్ళండి బాబాయ్, నేను మందులు తీసుకొస్తాను. Thank you Kranti. పర్లేదు బాబాయ్, దానికే బాధపడాలా? తను నా చెల్లే కదా, మీరు వెళ్ళండి. సరే.
ఏమండి, మందులేవి తీసుకురాలేదా?
లేదు, క్రాంతి కలిశాడు, తను తీసుకొస్తానని అన్నాడు.
తను తీసుకురావడం ఏంటి? మీరెందుకు తీసుకురాలేదు?
ఎవరు తీసుకొస్తే ఏంటి ఇప్పుడు? పద, అమ్మాయిని ఒక్కదాని వదిలేసొచ్చావు.
నేను అడిగిన దానికి చెప్పండి, మందులు మీరెందుకు తీసుకురాలేదు?
నా దగ్గర డబ్బులు లేవు కాబట్టి.
బిడ్డ అంత దీన పరిస్థితుల్లో ఉంది, మీ దగ్గర డబ్బులు లేవు. ఆ క్రాంతి వచ్చాడు కాబట్టి సరిపోయింది, లేదంటే దాని పరిస్థితి?
ఇలా అవుతుందని నేను ఊహించలేదు కదా.
ఊహించాలి, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు. అన్ని రోజులు ఒకేలా ఉంటాయని ఎలా అనుకుంటారు? నేను ఎన్నోసార్లు చెప్పాను, ఈ తాగుడు మానేసేయండి, దానివల్ల మీరు సంపాదించిన డబ్బంతా దానికే పోతుంది అని. పిల్ల స్కూల్ ఫీజు కూడా పట్టించుకోకుండా తాగుతున్నారు. అలాంటప్పుడు పెళ్ళెందుకు చేసుకున్నారు, బిడ్డనెందుకు కన్నారు? పెళ్లి కాకుండా ఉంటే మీ డబ్బంతా మీరే ఇష్టానుసారంగా ఖర్చు చేసుకోవచ్చు కదా.
ఇప్పుడు వాటి గురించి మాట్లాడే సమయమా ఇది? అవును, నేను తప్పు చేశాను, నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నన్ను క్షమించు. నేను ఇప్పటి నుంచి మందు జోలికే వెళ్ళను, నన్ను నమ్ము.
నన్ను క్షమించు డాడీ, నేను ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యాను. నేను చాలా చదివాను డాడీ, కానీ నా బుర్రకెక్కలేదు. అంతా మర్చిపోతున్నాను. నా మీద ఎన్నో ఆశలు పెట్టుకుని ఉంటావు, ఎన్నోసార్లు చదువు గొప్పతనాన్ని చెప్పావు, కానీ నీ నమ్మకాన్ని నేను పోగొట్టుకున్నాను. ఒక బిజినెస్ మ్యాన్ కూతురు 10thలో ఫెయిల్ అయిందంటే అది నీకెంతో అవమానం. అందుకే నేను దేవుని దగ్గరికి వెళ్ళిపోతున్నాను. I'm sorry mummy, sorry daddy.
అమ్మ బ్లెస్సీ. ఓ కలనా? లేదు, నా కూతురికి అలా జరగడానికి వీల్లేదు.
ఏమైందండి, ఎందుకలా భయపడ్డారు?
మన అమ్మాయి ఫెయిల్ అయినట్టు, తను సూసైడ్ చేసుకుంటున్నట్టు కలొచ్చింది.
చీచి, ఏంటండి అలా ఎప్పటికీ జరగదు. నేను అందుకే చెప్తాను, పిల్లల మనసు ఎంతో సున్నితంగా ఉంటుంది. వాళ్ళను ఎంత ఇబ్బంది పెడితే అంత మనసుకు తీసుకుంటారు అని. అందుకే దేవుడు అంటాడు, తండ్రులారా, మీ పిల్లల మనసు కృంగకుండునట్లు వారికి కోపము పుట్టింపకుడి. అదేవిధంగా ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానం ఉంచుకొనుడి. తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోనూ బోధలోనూ వారిని పెంచుడి. ఏమండి, చదువు ఒకటే అన్నిటికీ ఆధారం కాదు. మనకు దేవుడున్నాడు. ఎవరికి ఏమివ్వాలో, ఎవరిని ఎలా ఆశీర్వదించాలో ఆయనకు తెలుసు. అంతేకాదు, కేవలం చదువు వల్లనే గొప్పవాళ్ళవుతారు అంటే ఎంతోమంది మహానుభావులు చదువు లేకున్నా ఉన్నత స్థానంలో నిలబడ్డ వాళ్ళున్నారు. ఎవరి టాలెంట్ వాళ్ళది, ఎవరి ప్రణాళిక వారిది. జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందున్నారు.
దేవా, నన్ను క్షమించు. నా కూతురి పట్ల నేను ఎంతో కఠినంగా ఉన్నాను, ఎంతో బెదిరించాను. చదువు చదువు అంటూ ఎన్నోసార్లు తనని కస్టడీ చేశాను. తన బాల్య సంతోషాలను దూరం చేయాలని అనుకున్నాను. నన్ను క్షమించండి. ఇంకెప్పుడు తన పట్ల కఠినంగా ఉండను. తనకేం నచ్చితే అదే చేయమని చెప్తాను.
నానా, నేను 10thలో స్టేట్ ఫస్ట్ వచ్చాను.
అవునా? చాలా సంతోషం తల్లి. నిన్ను చూసి నేను గర్వపడుతున్నాను. నేను ఇప్పుడే వెళ్ళి స్వీట్స్ తీసుకొస్తాను.
డాడీ, మా 10th class results వచ్చాయంట. ఒకసారి నా రిజల్ట్స్ చూడండి.
అవునా? సరే, నేను ఇప్పుడే చూస్తాను.
దేవా, నన్ను కరుణించు.
భయపడకు బ్లెస్సీ, రిజల్ట్స్ ఏమొచ్చినా నాకు సంతోషమే. వావ్, నువ్వు పాస్ అయ్యావు నాన్నా.
Wow, thank you lord. ఏది, నన్ను ఒకసారి చూడని. సారీ డాడీ, తక్కువ మార్క్స్తో పాస్ అయ్యాను.
నువ్వు పాస్ అయ్యావు, అంతే చాలు. ఇప్పటి నుంచి నీకేది నచ్చితే అదే చదువు. నీకెందులో ఇంట్రెస్ట్ ఉందో ఆ సబ్జెక్టే తీసుకో, సరేనా? డాడీ నిన్ను ఫోర్స్ చేయడు.
నిజంగానా డాడీ?
అవును, కానీ ఏం చేసినా ప్రార్థనాపూర్వకంగా చెయ్యి.
తప్పకుండా డాడీ. నేను పాస్ అవ్వాలని ఎంతో ప్రార్థన చేశాను. నేను ఎంత చదివినా గుర్తుండేది కాదు. నాకు చాలా భయమేసింది డాడీ. కానీ నేను చదివిన క్వశ్చన్సే రావాలని, నాకు గుర్తున్నవే ఎగ్జామ్స్లో రావాలని చాలా ప్రార్థన చేశాను. మ్యాక్సిమం నేను చదువుకున్నవి, నాకు గుర్తున్నవే ఎగ్జామ్స్లో వచ్చాయి. దేవుడు నా ప్రార్థన విన్నాడు. నేను పాస్ అయ్యాను డాడీ.
దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి దూరమై నేనేం సాధించగలను? నన్ను క్షమించు దేవా. నా అజ్ఞానాన్ని తొలగించినందులకే నీకు వందనాలు.
పిల్లలు ఎంతో సున్నిత మనస్కులు. వారి పట్ల మనం ఏం చేస్తున్నాం, మన ప్రవర్తన వారి పట్ల ఎలా ఉందని మనం గ్రహించుకోవాలి. బ్లెస్సీ విషయంలో అది కల అయింది. కానీ కొన్ని కుటుంబాలలో, కొంతమంది జీవితాలలో అది కలగా లేదు. పిల్లలు నిజంగానే సూసైడ్ చేసుకుంటున్నారు. అంటే చదువు ఒక్కటే జీవితం, లేదంటే బతుకే నాశనం అన్నట్టు తల్లిదండ్రులు పిల్లలకి బోధిస్తున్నారు. కానీ అది తప్పు. చదువు లేకున్నా ఎంతోమంది గొప్ప స్థానాల్లో ఉన్నారు. అంతెందుకు, మన యేసన్న గారు ఏమీ చదువుకోలేదు, అయినా అంత పెద్ద సంఘాన్ని దేవుని జ్ఞానంతో నడిపించారు. ఇంకా ఎంతోమంది చదువు లేకున్నా గొప్ప స్థానాల్లో ఉన్నారు. అలా అని చదువు అక్కర్లేదు అని నేను చెప్పట్లేదు. చదువు కంటే గొప్పది జీవితం, దేవుడిచ్చిన ఆత్మ. కాబట్టి దేవుని ప్రేమను, దేవుడు మన పట్ల ఉంచిన ప్రణాళికను, మన పట్ల దేవుని ఉద్దేశాన్ని, జీవితం తర్వాత నరకం పరలోకం ఉందని, మనం ఇక్కడ ఎలా ప్రవర్తిస్తున్నాం, ఎలా జీవిస్తున్నాం అనే దాన్ని బట్టి ఒక గమ్యం ఉంటుంది అని మనం పిల్లలకు బోధించేవారిగా ఉండాలి. అప్పుడు వాళ్లకు జీవితం విలువ తెలుస్తుంది, దేవుని పట్ల నిరీక్షణ ఉంటుంది. ఆ నిరీక్షణ ఎప్పటికీ సిగ్గుపరచబడనివ్వదు. ఆమెన్. Praise the Lord.